రుద్రుడు క్లియర్ చేసే ప్రాసెస్ చేస్తూ ఉంటాడు మనుషుల్ని. ఇంక ఇంతకు మించి చీకటి రాదని అమ్మవారు వెలుగు రూపంలో వస్తుంది మహాలయ అమావాస్య అయిపోయిన తర్వాత. అంటే రుద్రుడి తర్వాత వచ్చేదే కాళి. అంటే సృష్టి అనేది వెలుగు రూపంలో అవతరిస్తుంది కాబట్టి మహాలయ పక్షాలు అయిపోయిన తర్వాత దేవి యొక్క శక్తి భూమికి చాలా దగ్గరగా వస్తుందన్నమాట. ఆ కాస్మిక్ పవర్ అనేది మనం రిసీవ్ చేసుకోవడానికి మంచి సమయం ఈ తొమ్మిది నవరాత్రులు.
అమ్మవారు నవరాత్రులలో తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలలో మనకి దర్శనం ఇస్తూ ఉంటారు కదా.
అమ్మవారు అంటే ఎవరో కాదు, కాస్మిక్ పవర్. నవరాత్రి అంటే తొమ్మిది రాత్రులు అని అర్థం. కాబట్టి అజ్ఞానం పోయి జ్ఞానాన్ని సిద్ధించేటటువంటి సమయం కాబట్టి నవరాత్రులు అంటారు. ఈ తొమ్మిది నవరాత్రులు దేనికి సూచక అంటే మనిషి మూలాధార చక్రం నుండి సహస్రార చక్రానికి తన శక్తిని తీసుకెళ్లేటటువంటి ప్రాసెస్సే నైన్ స్టెప్స్. కేవలం మన సోల్ పవర్ని పెంచుకునే ప్రాసెస్సే దేవి నవరాత్రులు అంటే.
బతుకమ్మ కూడా మనం నైన్ డేస్ ఆడతాం కదమ్మా. సో అసలు నైన్ డేస్ ఎందుకు జరుపుకుంటాం?
చాలామంది ఉద్యమాలు చేసేటప్పుడు స్త్రీలు అవమానాలు పడి చనిపోయారన్నమాట. అవమానాలు పడి చనిపోయినప్పుడు ఆ బాధని పక్కింటి వాళ్ళు వ్యక్తం చేయలేక ఆడవాళ్ళు పాటల రూపంలో.
హలో, హాయ్, నమస్తే, welcome back to our channel. నేను మీ కావేరి. ఇక ఆల్మోస్ట్ అయితే దసరా వచ్చేసింది కాబట్టి దసరా రోజు మనం ఎలాంటి పూజలు చేయాలి, ఏవే సాంప్రదాయాలు మనం పాటించాలి అండ్ చాలామంది కూడా చాలా విధాలుగా చాలా సందేహాలు అయితే ఉంటాయి. దసరా పూజా విధానం ఏంటి అని, ఫాస్టింగ్ ఉన్న వాళ్ళు ఎలాంటి ఫుడ్స్ తీసుకోవాలని. సో ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సింధు మాత భద్రకాళి గారు అయితే మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. ఒక్కసారి అయితే ఆమెతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా, బాగున్నాను.
How are you అమ్మా? సో అమ్మ, ఇప్పుడు అమ్మవారు నవరాత్రులలో తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలలో మనకి దర్శనం ఇస్తూ ఉంటారు కదా. సో ఆ తొమ్మిది అవతారాల గురించి మీరు వివరించగలరా?
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. నవదుర్గలు అంటే దేవీ నవరాత్రుల గురించి మనం మాట్లాడుకునేటటువంటి సమయంలో నవదుర్గల ప్రస్తావన అనేది వస్తుందన్నమాట. అంటే ఏంటంటే మహాలయ అమావాస్య అయిపోయిన తర్వాత మనకి దేవి నవరాత్రులు అనేది స్టార్ట్ అవుతుంది. దేవి నవరాత్రులు అంటే నవరాత్రి అంటే తొమ్మిది రాత్రులు అని అర్థం. అంటే అక్కడ మనం రాత్రి టైం ఏం పూజ చేయమన్నమాట, పగలంతా పూజ చేస్తాం. రాత్రి అనే దానికి అర్థం ఏంటంటే ఇప్పుడు గణపతి నవరాత్రులు అంటారు. అంటే రాత్రి చేసే పూజ కాదు, చీకటి పోయి వెలుగొచ్చేటటువంటి సమయం అని అర్థం. కాబట్టి అజ్ఞానం పోయి జ్ఞానాన్ని సిద్ధించేటటువంటి సమయం కాబట్టి నవరాత్రులు అంటారు. మామూలుగా రుద్రుడు మహాలయ పక్షంలో భూమి మీద ఎక్కువగా ప్రజలు పెరిగిపోతున్నారు, పాపభారం పెరిగిపోతుందని ఈ సమయంలో ఎక్కువగా లయం అవుతూ లయం చేస్తూ ఉంటాడు. అంటే పగలు తక్కువ ఉంటుంది, రాత్రి సమయం ఎక్కువ ఉంటుందన్నమాట మహాలయ పక్షాల్లో.
రుద్రుడు క్లియర్ చేసే ప్రాసెస్ చేస్తూ ఉంటాడు మనుషుల్ని. ఇంక ఇంతకు మించి చీకటి రాదని అమ్మవారు వెలుగు రూపంలో వస్తుంది మహాలయ అమావాస్య అయిపోయిన తర్వాత. అంటే రుద్రుడి తర్వాత వచ్చేదే కాళి. అంటే సృష్టి అనేది వెలుగు రూపంలో అవతరిస్తుంది కాబట్టి దేవీ నవరాత్రులు అంటారు. మామూలుగా ఈ మహాలయ పక్షాలు అయిపోయిన తర్వాత దేవి యొక్క శక్తి భూమికి చాలా దగ్గరగా వస్తుందన్నమాట. ఆ కాస్మిక్ పవర్ అనేది మనం రిసీవ్ చేసుకోవడానికి మంచి సమయం ఈ తొమ్మిది నవరాత్రులు. ఈ తొమ్మిది నవరాత్రులు దేనికి సూచక అంటే మనిషి మూలాధార చక్రం నుండి సహస్రార చక్రానికి తన శక్తిని తీసుకెళ్ళేటటువంటి ప్రాసెస్సే నైన్ స్టెప్స్. Nine Steps ద్వారా మనం ఎనర్జీని అనేది హీల్ చేసుకుంటాం మన ఎనర్జీ బాడీలో.
okay.
మామూలుగా మనుషులకి త్రీ బాడీస్ ఉంటాయి. ఫిజికల్ బాడీ ఉంటుంది, యాస్ట్రల్ బాడీ ఉంటుంది, సోల్ ఉంటుంది. ఈ యాస్ట్రల్ బాడీలో ఉంటాయి ఈ షట్చక్రాలు అనేటటువంటి ప్రాసెస్. ఈ షట్చక్రాలలో అంటే సెవెన్ చక్రాస్, దానికి ఆవలుండే టూ చక్రాస్ యాడ్ చేస్తే నైన్ చక్రాస్ అంటారు. ఈ nine energy body chakras activate అవ్వాలంటే తొమ్మిది నవరాత్రుల దీక్ష అనేది చేయాలి. ఈ తొమ్మిది నవరాత్రుల దీక్ష అనేది ఎలా చేస్తారంటే ఒక్కో రోజు పూజ చేస్తే ఒక్కో చక్రం యాక్టివేట్ అవుతుంది.
ఓకే.
యాక్టివేట్ అయ్యి మన ఎనర్జీ బాడీ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. ఎనర్జీ బాడీ స్ట్రాంగ్గా ఉంటే ఏమవుతుందంటే మీ బ్యాంక్ బ్యాలెన్స్ ఫుల్గా ఉన్నట్లే. అంటే మనం మనీ ఎక్కువగా ఉంటే బాగా ఖర్చు పెట్టుకుంటాం కదా, అలాగే మనం బాగా ఎనర్జీ బాడీ ఫుల్గా ఉందనుకోండి, ఫైనాన్షియల్ ఇష్యూస్ అనేది క్లియర్ అవ్వటము, లేకపోతే ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయడము, ఎడ్యుకేషన్లో ముందుకెళ్ళడము, మెంటల్ ఇంటెలిజెన్స్ పెరగడము, మంచి మంచి ఐడియాస్ రావడము ఉంటుంది. కేవలం మన సోల్ పవర్ని పెంచుకునే ప్రాసెస్సే దేవీ నవరాత్రులు అంటే.
ఓకే.
ఒక్కొక్క ఎనర్జీ పాయింట్ యాక్టివేట్ అవ్వాలంటే ఒక్కొక్క నవరాత్రి రోజు ఒక్కొక్క అమ్మవారి రూపంలో మనం పూజ చేస్తాం. అమ్మవారు అంటే ఎవరో కాదు, కాస్మిక్ పవర్. కాస్మిక్ పవర్ మన బాడీలో ఒక పద్ధతి ద్వారా రిసీవ్ చేసుకోవడం.
ఓకే.
మనకు మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవాలంటే ఒక పద్ధతి ద్వారా కనెక్టివిటీ ఇస్తాం కదా, అదే పూజ అంటే.
అవును.
కాబట్టి పూజ అనే ప్రాసెస్లో మన సోల్ పవర్ని మనం ఇంప్రూవ్ చేసుకుంటాం అన్నమాట. ముఖ్యంగా మొదటి రోజు మనం చేసేటటువంటి పూజ శైలపుత్రి దుర్గా అంటారు. మీకు ఇప్పుడు ఎనర్జీ బాడీ అన్నాను. ఎనర్జీ బాడీ ఎలా ఏర్పడుతుందంటే మనిషి యొక్క మనసు, బుద్ధి అంటే మెంటల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఏర్పడేదే యాస్ట్రల్ బాడీ అంటారు. చనిపోయిన తర్వాత మన ఆత్మ వేరే లోకానికి వెళ్ళాలంటే వెహికల్ అనేది యాస్ట్రల్ యాస్ట్రల్ బాడీనే అన్నమాట. కాబట్టి ఈ యాస్ట్రల్ బాడీ బలంగా ఉందనుకోండి, మళ్ళీ మనం మానవ జన్మ ఎత్తం. కాబట్టి ఈ ఎనర్జీ బాడీని పెంచుకునేటటువంటి ప్రాసెస్లో ఫస్ట్ పాయింటే శైలపుత్రి దుర్గా.
ఓకే.
శైలపుత్రి దుర్గాదేవిని ఆరాధిస్తే ఏమవుతుంది, మన బాడీలో మూలాధార చక్రం అంటారు. అంటే మూలాధార చక్రం యాక్టివేట్ అయిందనుకోండి, మిగిలిన చక్రాస్ అన్నీ ఆటోమేటిక్గా యాక్టివేట్ అయిపోతాయి. ఈ చక్రం యాక్టివేట్ అయిందంటే మనిషికి కామము, మోహము, మదమాశ్చర్యాలు ఇలాంటివన్నీ కంట్రోల్ చేసుకోకునే క్యాపబిలిటీ వస్తుంది. ఫస్ట్ మన ఎమోషన్స్ మీద మనకు కంట్రోల్ వస్తుంది అన్నమాట. ఎమోషన్ అనేది యాస్ట్రల్ బాడీకి సంబంధించింది కాబట్టి కంట్రోలింగ్ కెపాసిటీ వచ్చినప్పుడు ఏం చేస్తారు, లైఫ్లో ముందుకు వెళ్తారు కదా. ఎక్కడ ఎక్కాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలియాలి కదా. కాబట్టి మన మీద మనకు కంట్రోల్ కెపాసిటీ అనేది వస్తుందన్నమాట. ఏ సిచ్యువేషన్స్లో మనం ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి. ఒక్కసారిగా మూలాధార చక్రం యాక్టివేట్ అయిందనుకోండి, తర్వాత స్వాధిష్టాన చక్రానికి వస్తుంది శక్తి. ఈ మూలాధార చక్రానికి యాక్టివేట్ చేసుకునే ప్రాసెస్సే మొదటి శైలపుత్రి దుర్గా అన్నమాట. ఈ అమ్మవారిని బాలా త్రిపుర సుందరి అని కూడా అంటాం. బాలా త్రిపుర సుందరి అంటే ఎవరు? అమ్మవారు పుట్టినప్పుడు బాల్యదశ, అమ్మవారు బాలిక రూపంలో ఉంటే బాలా త్రిపుర సుందరి, శైలపుత్రి దుర్గా అంటారు. ఈ ఫార్మేషన్లో అమ్మవారు దక్ష ప్రజాపతి యజ్ఞం చేస్తున్నటువంటి సమయంలో అమ్మవారు ఆత్మాహుతి చేసుకుంటుంది. ఆత్మాహుతి చేసుకుని హిమవంతునికి పుత్రికగా జన్మిస్తుందన్నమాట. పుత్రికగా జన్మించినప్పుడు ఈమెని శైలపుత్రి దుర్గా. శైలపుత్రి అంటే హిమాలయాస్, హిమవంతుని పుత్రిక కాబట్టి శైలపుత్రి అంటారన్నమాట. కాబట్టి ఈ అమ్మవారికి ఎవరైతే పూజ చేస్తారో వారు అన్ని రకాలైనటువంటి బెనిఫిట్స్ పొందుతారు లైఫ్లో. వాళ్ళ మీద వాళ్ళకి కంట్రోల్ వస్తుంది. మంచిగా చిన్నపిల్లలకి హెల్త్ బాగాలేదనుకోండి, ఆ టైంలో మనం పూజ చేసుకోవడం ద్వారా చిన్నపిల్లలకు కూడా క్యూర్ అవుతుందన్నమాట. ఈ అమ్మవారికి కట్టె పొంగల్ అంటే ఇష్టం. కలసం కానీ శ్రీచక్రం కానీ తీసుకొచ్చి పర ప్రాణప్రతిష్ఠ చేసి, విగ్రహమైనా చాలు, దుర్గాదేవి విగ్రహం అయినా తీసుకొచ్చి ప్రాణప్రతిష్ఠ చేసినప్పుడు విగ్రహానికి కట్టె పొంగల్ నివేదన చేసి పంచోపచార పూజ అయినా సరే, షోడశోపచార పూజ అంటే మీకు గూగుల్లో దొరుకుతుంది షోడశోపచార పూజ అని. అంటే పదహారు ఉపచారాలు చేస్తారు అమ్మవారికి. మీరు చూసైనా చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదన్నమాట. ఈ అమ్మవారికి శ్వేతవర్ణము, కట్టె పొంగలి అంటే చాలా ఇష్టం. రెండవ దుర్గ పేరు బ్రహ్మచారిణి దుర్గ. అంటే ఈ అమ్మవారిని మనం గాయత్రి దేవి అని కూడా అంటాం.
ఓకే.
నిత్య శివకుటుంబిని అయినటువంటి ఈ అమ్మవారు పుట్టిన తర్వాత యవ్వన దశకు వస్తుంది.
హ్మ్.
యవ్వన దశకు రాగానే అమ్మవారికి ఎప్పుడు శివుని భార్యగా ఉంటుంది కాబట్టి శివుణ్ణి పొందాలని కోరుకుంటుందన్నమాట.
హ్మ్.
ఇంకా నాకు శివుడు కావాలి, శివుడు కావాలి అని తపస్సు చేస్తుంది. కుడి చేతిలో జపమాల, ఎడమ చేతిలో కమండలం పెట్టుకొని ఉంటుందన్నమాట. సన్యాసి బ్రహ్మచారి రూపంలో ఉంటుంది. కాషాయ వస్త్రాలు ధరించి తపస్సు చేసుకుంటూ ఉంటుంది. తపస్సు చేసుకుంటున్నప్పుడు స్వామివారు రారు.
హ్మ్.
చూద్దాం ఏం ప్రేమ గట్టిదా కాదా అని చెప్పి టెస్టులు చేస్తాడనమాట. ఇంకా ఇంకా లేటుగా చేస్తే ఇంకా కుదరదు కాబట్టి ఇంకా స్ట్రాంగ్ చేద్దాం తపస్సు అని అమ్మవారు ఏం చేస్తుంది, భోజనం మానేస్తుంది.
హ్మ్.
భోజనం మానేసి తపస్సు చేసి చేసి పిలుస్తుంది. అయినా శివుడు రాడనమాట. ఇంకా టెస్ట్ చేద్దామని చూస్తాడు.
హ్మ్.
అప్పుడు నీళ్ళు భోజనం అన్నీ ఆపేసి ఆకులు తింటుందన్నమాట. ఆకులు తిని తపస్సు చేస్తుంది. శరీరం మొత్తం శుష్కించుకుపోతుంది. అప్పుడు వాళ్ళ మదర్కి కోపం వస్తుందన్నమాట. ఉమా తగదు తగదు, ఇంత తపస్సు చేయడం మంచిది కాదు, శరీరం కూడా శుష్కించుకుపోతుంది అంటే అమ్మవారు ఆకులు తిని తపస్సు చేసింది కాబట్టి అమ్మవారిని అపర్ణ అంటారు.
హ్మ్.
అమ్మవారు చేసినటువంటి తపస్సు ఇంతకుముందు ఎవరూ చేయలేదు, ఇంకా చేయబోరు కూడా. కాబట్టి అమ్మవారిని ఉమా అంటారన్నమాట. కాబట్టి లాస్ట్లో చివరిలో వస్తాడు పరమశివుడు అమ్మవారిని పరీక్ష చేయడానికి వచ్చి, ఆ శివుణ్ణి ఎందుకు ప్రేమిస్తున్నావు, ఆయన్ని ఎందుకు భర్తగా పొందాలనుకుంటున్నావు, అతను బూడిద పూసుకొని శ్మశానాల్లో తిరుగుతూ ఉంటాడు, జంతు చర్మం ధరించి ఉంటాడు, నీకొద్దు, నన్ను ప్రేమించు, నాకు ధనం ఉందని చెప్పి డైవర్ట్ చేస్తారు.
హ్మ్.
అప్పుడు అమ్మవారు సీరియస్ అవుతుందన్నమాట. సీరియస్ అయ్యి శపిద్దామన్నప్పుడు చూసినప్పుడు ఆయనలో శివుడు దర్శనమిస్తాడు. అప్పుడు అమ్మవారు స్వామివారిని వివాహం చేసుకోవడానికి సిద్ధమవుతుందన్నమాట. మామూలుగా బ్రహ్మచారిణి దుర్గని ఎవరు ఉపాసన చేయాలంటే కౌమార దశ అంటే బాల్య దశ దాటి కౌమార దశలో ఉన్నటువంటి పిల్లలు, ఎయిత్ క్లాస్ నుంచి ఇంటర్ చదివే పిల్లలు అన్నమాట.
హ్మ్.
వీళ్ళందరూ ఉపాసన చేస్తే ఏంటంటే అప్పుడే వాళ్ళకి హ్యూమన్ బాడీలో ఎమోషన్స్ స్టార్ట్ అవుతాయి. అవన్నీ కంట్రోల్లో పెట్టుకొని బాగా చదవాలనుకోండి. ఈ అమ్మవారు సరస్వతి స్వరూపం, గాయత్రి స్వరూపం. ఎమోషన్స్ అన్ని కంట్రోల్లో పెట్టుకొని ఫోకస్ ఎడ్యుకేషన్ మీద పెట్టాలనుకుంటే ఈ అమ్మవారికి ఉపాసన చేయాలన్నమాట.
హ్మ్.
కాబట్టి గాయత్రీదేవికి బ్రహ్మచారిణి రూపంలో ఎవరైతే ఉపాసన చేస్తారో పిల్లలు, వాళ్ళు బాగా ఎడ్యుకేషన్ మీదే ఫోకస్ చేస్తారు, వర్చువల్ వరల్డ్కి డైవర్ట్ అవ్వరన్నమాట. స్కూల్కి వెళ్ళే పిల్లలందరూ ఈరోజు పుస్తకాలు పెన్నులు ఉంచి అమ్మవారి ముందు ఉపాసన చేయడం, జపం చేయడం అనేది చాలా ఉత్తమం. మూడవ దుర్గాదేవి చంద్రఘంట దుర్గా. అంటే ఈ అమ్మవారు ఏం చేస్తుందంటే అమ్మవారి తల మీద గంట రూపంలో చంద్రుడు ఉంటాడు కాబట్టి అమ్మవారిని చంద్రఘంట అంటారు.
హ్మ్.
స్వామివారి ప్రపోజల్ అమ్మవారు యాక్సెప్ట్ చేస్తుంది, పెళ్లి చేసుకుంటానని. తల్లిదండ్రుల్ని కూడా ఒప్పిస్తుందన్నమాట. అప్పటిదాకా శివుణ్ణి అమ్మవారి యొక్క మదర్ చూడలేదు. ఆయన పెళ్ళి అనగానే భూతప్రేత పిశాచ గణాలతో శ్మశానం యొక్క బూడిదతో ఆయన హోలీ చేసుకుంటూ వస్తూ ఉంటాడు.
హ్మ్.
ఈ విషయం, ఈ తతంగం అంతా చూసి పార్వతీదేవి యొక్క తల్లి కళ్ళు తిరిగి పడిపోతుందన్నమాట. పడిపోయి లేచిన తర్వాత, నువ్వు శివుడి కోసం తపస్సు చేసి శివుణ్ణి పొందానంటే ఆయన అందగాడు అనుకున్నాను, ఆయన ఈ విధంగా ఉంటాడని అనుకోలేదు, ఈ పెళ్ళికి నేను ఎట్ట ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోను అని చెప్పి వాళ్ళ మదర్ ఒప్పుకోరు.
హ్మ్.
అప్పుడు ఆ విష్ణువు అలంకార స్వరూపం అన్నమాట. అమ్మవారు ఏం చేస్తుంది, వాళ్ళ అన్న కదా మహావిష్ణువు, ఆయన్ని ప్రార్థిస్తుంది, ఈ సమస్య నుంచి నన్ను ఎలాగైనా బయటకు పడే అంటే విష్ణువు వచ్చి శివుణ్ణి అలంకరిస్తారు. అలంకరించి చాలా అందంగా తయారు చేస్తారన్నమాట. అప్పుడు స్వామివారిని చంద్రశేఖరుడు అంటారు.
హ్మ్.
ఎందుకంటే అంతకన్నా అందమైన రూపం సృష్టిలో అంతకన్నా అందమైన పురుషుడు ఎవరు కనిపించరన్నమాట. ఆ రూపాన్ని చూసి పార్వతీదేవి యొక్క తల్లి చాలా సంతోషపడిపోతుంది.
హ్మ్.
అయ్యో, ఇంత అందగాడైనటువంటి శివుణ్ణి నేను వద్దనుకున్నానా అని ఆయన క్షమాపణలు చెప్పి వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తుందన్నమాట. కాబట్టి చంద్రశేఖరుడు, చంద్రఘంట ఈ రూపాన్ని ఎవరైతే బాగా పూజలు చేస్తారో పెళ్లి కాని వాళ్ళు ఉంటారు. ఎక్కువగా ఏజ్ అయిపోతున్నా కూడా మాకు పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, సరైన మ్యాచ్ కుదరట్లేదు అని అనుకునే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
అటువంటి వాళ్ళందరూ ఈ దేవతకు పూజ చేయడం ద్వారా నవదుర్గ స్వరూపాలలో మూడవ దుర్గ దేవికి పూజ చేయడం ద్వారా ఏంటంటే వాళ్ళు అమ్మ తొందరగా వివాహం అవడం, మంచి మ్యాచ్ కుదరడం ఇటువంటివి జరుగుతాయి.
హ్మ్. హ్మ్.
చాలామంది డైవర్స్ తీసుకున్న తర్వాత కూడా మ్యాచెస్ కోసం ప్రయత్నిస్తారు.
హ్మ్.
వాళ్ళు కూడా అమ్మవారికి కొబ్బరి అన్నం నివేదన చేసి, ఈ అమ్మవారికి కొబ్బరి అన్నం అంటే చాలా ఇష్టం, నివేదన చేసి పూజ చేయడం ద్వారా అమ్మవారికి అమ్మవారి యొక్క అనుగ్రహానికి మనం పాత్రులు అవ్వచ్చు అన్నమాట. అలాగే నాలుగవ నవదుర్గ కూష్మాండాదేవి. కూష్మాండాదేవి అంటే కాస్మిక్ ఎగ్, అంటే ప్రెగ్నెంట్గా ఉన్నటువంటి స్త్రీని సూచిస్తుంది.
కూష్మాండాదేవి. హ్మ్.
దుర్గాదేవి ప్రెగ్నెంట్గా ఉంటుందన్నమాట సింహవాహనం మీద.
హ్మ్. హ్మ్.
మామూలుగా పెళ్ళైన స్త్రీలు ప్రెగ్నెంట్ అవుతారు కదా, అలాగా ఆదిపరాశక్తి కాస్మిక్ వా కాస్మిక్ ఎగ్స్ని క్రియేట్ చేస్తుంది.
హ్మ్.
కాస్మిక్ ఎగ్ నుంచే కదా సృష్టి అనేది క్రియేట్ అవుతుంది, ఫిజికల్ ఫార్మేషన్.
హ్మ్.
కాబట్టి ఎవ చాలామంది పీసీఓడీలతో, పీసీఓఎస్ ఇష్యూస్తో బాధపడుతూ ఉంటారు. పెళ్ళైనా కూడా వాళ్ళకి సంతానం లేదని, పిల్లలు ఇంకా పుట్టట్లేదని, చాలా లేట్ అవుతుందని, హెల్త్ ప్రాబ్లమ్స్తో చాలా బాధపడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ కూష్మాండాదేవికి ఆరాధించడం ద్వారా చాలా ఉత్తమమైన ఫలితాలు అనేది చూడొచ్చు అన్నమాట. ఈ అమ్మవారు ఏంటంటే సంతానాన్ని ప్రసాదిస్తుంది. ఈ అమ్మవారికి ఏంటంటే గారెలు అంటే ఇష్టం అన్నమాట.
హ్మ్.
గారెలు అమ్మవారికి నివేదన చేసి ఈ అమ్మవారిని నాలుగవ రోజు ఆరాధించడం ద్వారా మంచి సంతానాన్ని, ఉత్తమమైనటువంటి సంతానాన్ని స్త్రీలు పొందొచ్చు. తర్వాత ఐదవ అవతారం ఏంటంటే స్కందమాత, అంటే షణ్ముఖుడు షణ్ముఖుడు అంటే సుబ్రహ్మణ్య స్వామిని ఒళ్ళో కూర్చొని సింహవాహనం మీద ఉంటుంది. చాలామంది తల్లులు పిల్లల్ని హ్యాండిల్ చేయలేకపోతూ ఉంటారు, ఎక్కువగా పిల్లల వల్ల సఫర్ అవుతూ ఉంటారు, లేదా పిల్లల్ని మంచి మార్గంలో పెట్టాలి అనుకుంటూ ఉంటారు. చాలామంది పిల్లలు మొబైల్ అడక్ట్ అవ్వడం, వర్చువల్ వరల్డ్కి, సోషల్ మీడియాకి అడక్ట్ అవుతూ ఉంటారు.
హ్మ్.
తన పిల్లలకి మంచి రక్షణ క్రియేట్ చేయాలి, మంచి మార్గంలో తీసుకువెళ్ళాలి అనుకునేటటువంటి పిల్ల తల్లులందరూ స్కందమాత దుర్గను ఆరాధించడం ద్వారా వాళ్ళ పిల్లల్ని మంచి మార్గంలో పెట్టగలుగుతారన్నమాట.
హ్మ్.
కాబట్టి ఈ దుర్గాదేవిని ఆరాధించడం ద్వారా మనం మన పిల్లలకి మంచి రక్షణని క్రియేట్ చేయొచ్చు.
హ్మ్.
అదేవిధంగా మన పిల్లల్ని సక్రమమైన మార్గంలో కూడా ఉంచవచ్చు అన్నమాట. ఈ అమ్మవారికి మామూలుగా మనం చక్కెర పొంగల్ని నివేదన చేయొచ్చు. తర్వాత వచ్చేటటువంటి దుర్గాదేవి కాత్యాయని దుర్గా. కాత్యాయని దుర్గా అంటే శక్తిమాత అంటారన్నమాట.
హ్మ్.
కాత్యాయన మహర్షి యొక్క ఇంట్లో ఆమె ఆదిపరాశక్తి రూపంలో జన్మిస్తుంది. ఎందుకు ఆదిపరాశక్తి రూపంలో ఆయన దగ్గరే జన్మిస్తుందంటే, ఆయన పరాంబ అనేటటువంటి దేవతకి ఉపాసన చేస్తూ ఉంటాడనమాట. ఆయన యొక్క ఉద్దేశం ఏంటంటే ఆదిపరాశక్తి ఆయన ఇంట్లో చిన్నపిల్ల రూపంలో పుట్టాలనేది ఆయనటువంటి ఆయనకున్నటువంటి ఆలోచన.
హ్మ్.
కాబట్టి ఆదిపరాశక్తి కాత్యాయని రూపంలో సింహవాహన సింహవాహన స్వరూపిణి అయి ఆయన ఇంట్లో జన్మిస్తుంది. కాబట్టి అమ్మవారిని కాత్యాయని అంటారు. ఈ దేవతే దుర్గమాసురుడితో చాలా వీరోచితంగా పోరాడిందన్నమాట. ఈ అమ్మవారికి పాయసాన్నం ఇష్టం. మామూలుగా మనం దేవతలకి నివేదన చేసేటప్పుడు మన ఇంట్లో ఏదుంటే అది నివేదన చేయొచ్చు. ప్రతిరోజు ఒక్కొక్క వెరైటీ పెట్టాలని ఏమి ఉండదు. మనం ఏది తింటామో అదే దేవతకు ప్రసాదం అవుతుంది. కాబట్టి మనం ఇంట్లో ఏది వండినా కూడా మడిగట్టుకొని మొదట ప్రసాదం తీసి దేవతకుంచి అదే మళ్ళీ ప్రసాదంగా తీసుకొని స్వీకరించవచ్చు. ప్రత్యేకమైన ప్రసాదాలు వండగలిగిన వాళ్ళు వండుకోవచ్చు అన్నమాట. కాత్యాయని దుర్గా అవతారం తర్వాత వచ్చేటటువంటి దుర్గే కాళరాత్రి దుర్గ. కాళరాత్రి దుర్గ చేతిలో వజ్రాయుధాన్ని ధరించి వరద అభయహస్తాలను ధరించి అమ్మవారు తన జుట్టు చల్లాచెదురుగా ఎగురుతూ ఉంటుంది. గాడిద వాహనం మీద కూర్చొని ఉంటుందన్నమాట. ఈ అమ్మవారు భూతప్రేత పిశాచగణాల నుంచి, ప్రయోగ బాధల నుంచి మనకు రక్షణను కల్పిస్తుంది. కాబట్టి ఈ కాళరాత్రి దుర్గా ఉపాసన వల్ల ఎవరైనా ప్రయోగ బాధల వల్ల ఇబ్బందులు పడే వాళ్ళైనా సరే ఈ పూజ నిర్వహించుకోవడం వల్ల వాళ్ళ ప్రయోగాల నుంచి బయటపడచ్చు అన్నమాట. కాబట్టి కాళరాత్రి దుర్గా ఉపాసన అనేది దుష్టశక్తుల నుంచి బయటపడ బయటపడడంలో చాలా సహాయం చేసేటటువంటి ఉపాసన. కాబట్టి ఈ అమ్మవారికి మీరు గూడాన్నాన్ని కూడా ప్రసాదంగా నివేదన చేయొచ్చు. మనకి త రజోగుణ సంపన్నమైనటువంటి పదార్థాలతో ప్రసాదాలను నివేదన చేయడం ద్వారా మన అమ్మ ఈ అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు అవ్వచ్చు అన్నమాట. తర్వాత వచ్చేటటువంటి దుర్గాదేవి మహాగౌరి. ఈ అమ్మవారి అవతారం ఎలా జరిగిందంటే, మహాగౌ ఒకసారి అమ్మవారిని శివుడు పరిహసిస్తూ కాళీ కాళీ అంటాడనమాట. కాళీ అంటే నల్లనిది అని అర్థం. అమ్మవారికి కోపం వస్తుంది. ఓకే, నువ్వు తెల్లగా ఉన్నావని నన్ను నల్లనిదానా అంటావా అని బ్రహ్మ కోసం తపస్సు చేస్తుందన్నమాట పార్వతీదేవి. బ్రహ్మ కోసం తపస్సు చేస్తున్నటువంటి సమయంలో అమ్మవారి యొక్క శరీరం గంగలో మునిగిన తర్వాత నల్లని రూపం వేరుపడుతుంది, తెల్లని రూపం వేరుపడి అమ్మవారు గౌరీదేవిగా బంగారు వర్ణ రూపంలో చాలా సౌందర్యంగా బయటకు వస్తుందన్నమాట. కాబట్టి చాలా అందమైనటువంటి స్వరూపాన్ని ఈ గౌరీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ అమ్మవారిని ఎవరైతే ఆరాధిస్తారో వారు భర్తతో ఏదైనా సమస్యలున్నా, ఇంట్లో ఏదైనా సమస్యలున్నా, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఆ సమస్యల నుంచి చాలా చక్కగా బయటపడతారన్నమాట. తొమ్మిదవ దుర్గా పేరు రాజరాజేశ్వరి దేవి. రాజరాజేశ్వరి దేవికి ఎవరైతే ఆరాధన చేస్తారో అష్టసిద్ధులు అమ్మవారు ప్ర ప్రసాదిస్తుందన్నమాట. ఈ అమ్మవారిని సిద్ధిదాత్రి అంటారు. అష్టసిద్ధులని బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ప్రసాదించింది ఈ దేవతే కాబట్టి శ్రీచక్రంలో ఈ అమ్మవారి యొక్క స్థానం బిందు స్వరూపం. బిందువులో అమ్మవారు అర్ధనారీశ్వర స్వరూపంలో ఆ స్వామివారి సదాశివ తత్వం మీద ఆసీనమై కూర్చొని అష్టసిద్ధులని ప్రసాదిస్తుంది. కాబట్టి ఎవరైనా తొమ్మిది నవరాత్రులు జాబ్లల్లో ఉండి చేసుకోలేని వాళ్ళు ఎనిమిదో రోజు కానీ తొమ్మిదో రోజు కానీ చేసుకోవడం వల్ల పూర్తిగా తొమ్మిది రోజులు నవదుర్గా ఉపాసన చేసినటువంటి ఫలితాన్ని ప్రతి ఒక్కరూ పొందొచ్చన్నమాట. కాబట్టి తొమ్మిదవ రోజు అమ్మవారు విజయం సాధించింది కాబట్టి దుర్గమాసురుడి పైన అమ్మవారిని విజయదుర్గ అని కూడా అంటారు. ఎనిమిదిన్నర అవతారం ఇంకొకటి ఉందన్నమాట, చాముండేశ్వరి అవతారం. ఎనిమిదవ రోజు అమ్మవారి కాళరాత్రి అవతారం పూర్తి చేసుకున్న తర్వాత తొమ్మిదో రోజు స్ట మొదలయ్యేటటువంటి అర్ధరాత్రి, ఎనిమిదో రోజు అర్ధరాత్రి పదకొండున్నర పదకొండున్నర నుంచి పన్నెండున్నర వరకు చాముండాకాళి ఉపాసన తాంత్రికులు, అఘోరీలు నార్త్ ఇండియాలో ఉన్న వాళ్ళందరూ చేస్తారన్నమాట. చాముండేశ్వరి దేవికి నవద నవదుర్గలలో ఎనిమిదవ దుర్గ అర్ధరాత్రి పదకొండున్నరకు పూజ స్టార్ట్ చేసి పద పన్నెండున్నరకు ముగిస్తారు. కాబట్టి ఎవరైనా దారుణమైన శత్రువులు ఉన్నవారు అమ్మవారి అమ్మవారిని ఆరాధించడం ద్వారా శత్రుస్తంభన, శత్రువుల నుంచి రక్షణ పొందడం, కోర్టు కేసుల నుంచి రక్షణ అనేది లభిస్తుంది. కాబట్టి చాముండేశ్వరి అవతారం అనేది నవదుర్గా రోజుల్లో ఎనిమిదవ రోజు అర్ధరాత్రి జరుపుకుంటారన్నమాట. కాబట్టి ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు ఎవరైతే చేసుకుంటారో తొమ్మిది చక్రాలు యాక్టివేట్ అవుతాయి. సో ఈ తొమ్మిది చక్రాలు యాక్టివేట్ అవ్వడం ద్వారా మనకి ఏదైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా క్యూర్ అవుతాయి. మిగిలిన రోజుల్లో అమ్మవారి శక్తి మనకు దగ్గరగా ఉండదు. ఈ తొమ్మిది రోజుల్లో అమ్మవారి శక్తి దగ్గరగా ఉంటుంది కాబట్టి మనం చిన్న పూజ చేసినా, చిన్న జపం చేసినా, దేవాలయ దర్శనం చేసినా తొందరగా పవర్ అనేది మన బాడీలోకి వచ్చేస్తుంది. మనం ఏ పూజ చేసినా దాంట్లో ఉన్న కాన్సెప్ట్ ఏంటంటే మనం పవర్ పెంచుకోవడమే. చాలామంది గుడికి గుడికి వెళ్ళే కాన్సెప్ట్ కూడా మనం పవర్ పెంచుకోవడానికే, పవర్ అబ్జర్వ్ చేసుకోవడానికి. చాలామంది బయట విగ్రహానికి పూజ చేస్తున్నాం అనుకుంటాం, కానీ బయట విగ్రహానికి పూజ చేసినప్పుడు కాస్మిక్ పవర్ అనేది మీ శరీరంలోకే ప్రవేశిస్తుంది అన్నమాట. అందుకే పూజ చేసేటప్పుడు కనెక్ట్ అయ్యి చేయండి, అమ్మవారి మీద భక్తితో చేయండి అని ఎందుకంటారంటే ఎనర్జీ ఫ్లో అవ్వాలి కాబట్టి. కాబట్టి ఎక్కడో ఆలోచిస్తూ మనం పూజ చేయకూడదు. అమ్మవారి మీద ఫోకస్తో ఉన్నప్పుడు ఎనర్జీ అనేది ఫ్లో ఉంటుందన్నమాట. కాబట్టి ఈ తొమ్మిది రోజులు దీక్ష చేసేవాళ్ళు భూశయనం చేయాలి. అంటే చాప మీద పడుకోవడం, బెడ్ యూజ్ చేయకుండా. తర్వాత ఏకభుక్తం అంటే కాస్మిక్ పవర్ తొందరగా అమ్మవారి శక్తి శరీరంలోకి రావాలంటే మనం ఎక్కువగా భోజనం తిన్నప్పుడు ఆ శక్తిని మనం గ్రహించుకోలేదు మన బాడీ. కాబట్టి ఒక పూట ఒంటి పూట భోజనం అనేది చేస్తూ ఉంటారు. బ్రహ్మచర్యం పాటించడం, మొబైల్ ఎక్కువ యూజ్ చేయకపోవడం మంచిది. తొమ్మిది రోజులు దీక్షలో ఉన్నటువంటి వాళ్ళు కాస్మిక్ పవర్ శరీరంలో ఎక్కువ ఉంటుంది కాబట్టి మొబైల్లో ఉండే అల్ట్రావైలెట్ రేస్ వల్ల ఏమవుతుందంటే మనలో ఉన్నటువంటి ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ అనేది పొల్యూట్ అవుతుంది, మైండ్ డైవర్ట్ అవుతుంది. కాబట్టి మొబైల్ కొంచెం అయ్యప్ప దీక్షలు చేసేటప్పుడు మొబైల్ ఎలా వాడరో అలాగే దేవీ దీక్షల్లో కూడా మ్యాక్సిమం మొబైల్ అనేది అవాయిడ్ చేయడం మంచిది. కాబట్టి కొన్ని కొన్ని నియమాలు పాటించుకుంటూ తొమ్మిది రోజులు నవదుర్గల ఉపాసన ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా ఆ రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. మానసికంగా పవిత్రంగా ఉండాలి, శారీరకంగా పవిత్రంగా ఉండాలి. మన మనస్సును ప్రశాంతంగా ఉంచుకొని దీక్ష చేయడం ద్వారా మనం బెనిఫిట్స్ అనేది పొందొచ్చు.
ఓకే, ఇప్పుడు మనము తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలలో మనకి అమ్మవారు ఎట్లయితే దర్శనం ఇస్తారో అదేవిధంగా బతుకమ్మ పండుగ, బతుకమ్మ కూడా మనం నైన్ డేస్ ఆడతాం కదమ్మా. సో అసలు నైన్ డేస్ ఎందుకు జరుపుకుంటాం బతుకమ్మ?
బతుకమ్మ అంటే తెలంగాణలో ప్రత్యేక రాష్ట్రం చేసిన తర్వాత బతుకమ్మని రాష్ట్రీయ పండుగగా చేశారు. బతుకమ్మ అంటే దాంట్లో బతుకు అమ్మ అని ఎందుకు అనేవాళ్ళు అంటే చాలామంది ఉద్యమాలు చేసేటప్పుడు స్త్రీలు అవమానాలు పడి చనిపోయారన్నమాట. అవమానాలు పడి చనిపోయినప్పుడు ఆ బాధని పక్కింటి వాళ్ళు వ్యక్తం చేయలేక ఆడవాళ్ళు పాటల రూపంలో గౌరీమాత గౌరీమాత యొక్క ప్రతీక అన్నమాట. ఆ పూలని అందంగా పేర్చుతారు కదా, వాళ్ళు పూలను అందంగా పేర్చడంలో ఉన్నటువంటి ఉద్దేశం ఏంటంటే ఈమె గౌరీదేవి అనే ఉద్దేశంతో ఎల్లో ఫ్లవర్స్ ఎక్కువగా వాడుతూ ఉంటారు.
అవును.
పసుపు అనేది గౌరీదేవికి సూచన కదా, ఎక్కువగా ఎల్లో వాడుతారు, వెండిని సిల్వర్ని వాడుతారు అన్నమాట.
వాడి తొమ్మిది రోజులు ఎందుకు చేస్తారంటే నవదుర్గలకే ప్రతీక గౌరీదేవి. బతుకమ్మలో వాడే పూలు గౌరీదేవి అనుకొని వాడుతారు, అమ్మవారు అనుకొని చుట్టూ పాటలు పాడుతూ తిరుగుతారు, భక్తితో నీళ్ళల్లో తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తారన్నమాట. ఇక్కడ ఆడేటటువంటి బతుకమ్మ నవరాత్రులు రెండు ఒకటే, గౌరీదేవికి చేసేటటువంటి ఉపాసనే కాబట్టి ప్రాంతాన్ని బట్టి అమ్మవారి నామం మారుతూ ఉంటుంది, కానీ శక్తి మాత్రం ఒకటే. అక్కడ చేసే బతుకమ్మ చేసేటటువంటి ఉద్దేశం ఏంటంటే అమ్మవారి రక్షణని, అమ్మవారి శక్తిని ఆడవాళ్ళు పొందడానికి చేసేటటువంటి ప్రక్రియ మాత్రమే.
ఓకే అమ్మా, ఇప్పుడు నవరాత్రుల టైంలో ఉపవాసం ఉన్న వాళ్ళు ఎలాంటి ఆహారం తీసుకుంటే మంచిదమ్మా?
ఫాస్టింగ్ ఉన్న వాళ్ళు బయట ఫుడ్ తినకూడదు, స్వయం పాకం చేసుకొని తినాలి. బయట ఫుడ్ చేసినప్పుడు వాళ్ళు ఎలా ఫుడ్ వండుతారో తెలియదు, ఆ భోజనం తినడం వల్ల మన ఆరా పొల్యూట్ అవుతుంది. కాబట్టి దీక్షలో ఉన్నప్పుడు ఎవరి భోజనం వాళ్ళే వండుకొని తినడం బెస్ట్. భార్య తల్లి ఉన్నప్పుడు వాళ్ళతో వండించుకొని తినడం బెస్ట్.
Thank you అమ్మా, thank you so much.
స్వస్తి.